భాగమే, కృత్రిమ మేధస్సులో ఒక భాగమే.
ఓకే ఓకే,
సో ఈ విధంగా రైతులకి మనం నా వంతు సహాయం చేస్తాం తమ్మి. ఫెయిల్ అయినాయి 100% సుమన్ సార్ చూస్తే సక్సెస్ అవుతా అనేది లేదు తమ్మి.
అంతేలే.
కానీ నేనైతే 85 to 90% success ఇచ్చాను తమ్మి.
సక్సెస్
నువ్వు చూసినావు కదా, 1 ఇంచ్ వస్తుందంటే 1 ఇంచ్ వచ్చింది, రాదు అంటే రాలేదు. 2 ఇంచులు వస్తాయన్నా కూడా ఇంచున్నర అని చెప్పినా కూడా 3 ఇంచులు 4 ఇంచులు వచ్చిన అనుభవాలు ఉన్నాయి.
వచ్చిన
ఒకవేళ నేను చేసే సర్వే కరెక్టా కాదా అని తెలుసుకోవాలంటే ఆల్రెడీ మా ఛానల్లో shorts పెట్టాను, సక్సెస్ అయిన రైతుల నెంబర్స్ కూడా పెట్టిన.
నెంబర్స్ కూడా ఉన్నాయి.
యూట్యూబ్లో కొట్టవచ్చు, మీరు గూగుల్లో సెర్చ్ చేసిన సుమన్ జియాలజిస్ట్ అని సెర్చ్ చేస్తే నా రేటింగ్ 5 స్టార్గా ఉంటుంది. అది సక్సెస్ రేట్ ఇస్తానికే ప్రయత్నం చేస్తా కానీ గుడ్డిగా ఫెయిల్యూర్ చేస్తానికైతే ప్రయత్నం చేయను.
అయితే ఇదంతా ఇట్లుండగా ఇప్పుడు భాస్కర్ అన్న ఆయన పోయింది 700 ఫీట్లు అయిన పోయిన ఆయన
చెప్పు. వేసిండు 750 వేసిండు నా సాయరంగా దుమ్మేరేగింది.
700 వేసిన భాస్కర్ అన్న వేస్తే పోయింది.
భాస్కరన్ వెల్లంకిలో అన్నవాళ్ళ సర్వే చేసినాం.
భాస్కర్ అన్న అంటే ఇగో అన్న ఎల్లంకిలా అన్నది సక్సెస్ అయింది బోరు.
మీలాగా యూట్యూబ్లో చూసి కూడా మనోడు మమ్మల్ని పిలవడం జరిగింది, అందువల్ల సక్సెస్ అయిందా నాన్న? సక్సెస్ అయిందా?
Full success.